అండి. ఇవి కుంకుడుకాయలండి. కుంకుడుకాయల్ని మనం దీంతో మెత్తగా ఇట్లా కొట్టుకుంటే ఇత్తనాలన్నీ తీసేసేసి మనకి కొంచెం ఈ చన్నీటిలో వీటిని బాగా మెదిపి, చేతితో మెదిపి ఈ రెండు ఒక 5 నిమిషాల ముందు మీరు నీళ్ళలో నానబెట్టుకుంటే బాగా నురగ వస్తుంది. తలకి హెల్తీ కూడా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అండి. నీళ్ళలో ఒక 5 నిమిషాల ముందు మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని అంటే గోరెచ్చని నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ చల్లని వాటర్ కానీ ఇట్లా నానబెట్టుకొని ఈ మందారాకులు ఉన్నాయి కదా, మందారాకుల్ని ఇట్లా వేసి బాగా పిసకాలి. రెండు బాగా పిసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టుకొని ఉంచుకోండి. తలకి చాలా అంటే నేను ఎక్కువగా ఇవే వాడతాను, నాది పెద్ద జుట్టు కాబట్టి. చూడండి, చూడండి, ఊరికి నేను వచ్చింది చూసారా. కుంకుడుకాయ మందారాకు జుట్టు పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. చూడండి చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇట్లా ఒక 5 నిమిషాల ముందు బాగా బాగా కలిపెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచండి. చూడండి, కుంకుడుకాయలు మందారాకు తలకి చాలా మంచిది. శుక్రవారం ఆదివారం పోసుకునేటప్పుడు ఒక 5 నిమిషాల ముందు ఇట్లా కొట్టి ఉంచుకోండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.